చాలా ఎండలు ఉన్నాయి. ఎస్పెషల్లీ మన కర్నూలులో ఫార్టీ టూ డిగ్రీస్ ఇప్పుడే ఎండలు నమోదైనాయి. కాబట్టి ఎండాకాలంలో మనము ముఖ్యంగా త్రాగునీటికి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మీది. మీరు ఎక్కడన్నా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది అని అంటే మన ఎంపీడీఓ గారికి దృష్టికి తీసుకురండి, మాకు చెప్పండి. తప్పకుండా ఏదో రకంగా మనము ఫండ్స్ తెప్పించుకోనైనా కానీ ప్రతి ఒక్కరికి మనం ట్రాన్స్పోర్ట్ పెట్టైనా సరే మనకి మళ్ళీ వర్షాలు వచ్చి ప్రాబ్లం తీరేంత వరకు మనము డ్రింకింగ్ వాటర్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మనకి మార్చి ఎండ్లోనే మనకి రెండు పెద్ద పండుగలు వస్తున్నాయి, మనకి హిందువులకి అలాగే ముస్లింలకి. ఉగాది పండుగ వస్తా ఉంది, రంజాన్ నెల ఆల్రెడీ వాళ్ళకు రంజాన్ నెల నడుస్తూనే ఉంది వన్ మంత్ నుంచి. ఆ రోజు రంజాన్ నెల కూడా ఉంటుంది, పండగ కూడా ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా తర్వాత మనము ఏప్రిల్లో కావలిస్తే ట్రాన్స్పోర్ట్ స్టార్ట్ చేద్దాం. అంతవరకు కూడా ఆ పండుగ సీజన్లో కూడా ట్రాన్స్పోర్ట్ ఎక్కడైతే మనకి విలేజ్లో ఇబ్బంది ఉందో దాన్ని కూడా గుర్తు పెట్టుకొని మీరందరూ చేయాల్సిందిగా కూడా నేను కోరుతా ఉన్నా. నిన్న మన పవన్ కళ్యాణ్ గారు గారు వచ్చినప్పుడు కూడా మనకి వేతనాల బిల్లులు కూడా మనకి ఉపాధి హామీ పథకం కింద పడిన దాంట్లో కూడా బిల్లులు పడలేదు, పండగలు ఉన్నాయి కాబట్టి అవి కూడా వేయండి అని కూడా చెప్పడం జరిగింది.